ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల సద్గురుదేవతాభ్యో నమో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఇంతవరకు మీకు ఎన్నో విషయాల్ని తెలియపరుస్తూ ఉన్నాము ఈ వీడియోల ద్వారాను. ఇప్పుడు ఒక ఒక అవధూత యొక్క చరిత్రను, వారి యొక్క లీలలను మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నామండి. ఇప్పుడు విషయంలోకి వెళ్తున్నాము. ఈ భారతావనిలో అవధూతలకి, మహాత్ములకు, యతీశ్వరులకు ఇది పుట్టినిల్లు. వీరందరూ మనలోనే ఉంటారు, మనతో కూడా ఉంటారు, మన దగ్గరే ఉంటారు. అటువంటి మహనీయుల చరిత్రలు వింటున్నంతసేపు లేదా చదువుతూ ఉన్నంతసేపు మనస్సుకు తెలియని ప్రశాంతత కలుగుతుంది. ఆ కాసేపు మనము వేరే ప్రపంచంలోనికి వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. ప్రక్కన ఎవరు ఉన్నా మనం పట్టించుకోము, మనకు దేనితోనూ సంబంధం ఉండదు. అలా ఎప్పుడైతే మన మనస్సు, శరీరము స్తబ్దతలో నిలిచిపోయి ఉంటుందో అప్పుడే అందులోంచి ఒక దివ్య తేజస్సు ఉద్భవిస్తుంది, పరమాత్మ కోసం అన్వేషిస్తుంది. అటువంటి సాధన కోసం ఈ మానవ జన్మ ఉద్ధరించబడింది. దీనిని తెలుసుకుంటకు భగవంతుడు ఈ భూమి మీద అవధూతల రూపంలో, మహనీయుల రూపంలో, యతీశ్వరుల రూపంలో, సిద్ధపురుషుల రూపంలో, భగవాను రూపంలో జన్మించి మనకు మార్గదర్శకాన్ని చూపిస్తున్నారు. అలా వచ్చిన వారిలో ఎందరో ఎందరెందరో ఈ భూమి మీద నడయాడి ఆ పరిసర ప్రాంతాల్లో, ఆ చుట్టుపక్కల, ఆ ఏరియాలలో చాలామందిని ఉద్ధరించి వాళ్ళ కార్యక్రమం పూర్తయిన తర్వాత మళ్ళీ వారు వారి జన్మస్థలానికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వచ్చిన మహనీయులలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఉన్నారు, ఎందరెందరో ఉన్నారు. అటువంటి వారే మీకు ఇప్పుడు చెప్పబోయే అవధూత. ఈయన రామభక్తుడు. శ్రీరాముణ్ణి రామాని పిలిస్తే చాలు, ఓయి నేను ఇక్కడే ఉన్నానని పలుకుతాడు శ్రీరామచంద్రుడు. అంతటి అపర భక్తి పామరుడు. సాక్షాత్తు హనుమత్ స్వరూపమే ఈయనేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఈయనకి రామనామం తప్ప మరి ఇంకే నామమో తెలియదు. ఎవరైనా ఏదైనా సరే అడిగితే రాముల వారితో చెప్పి ఆయన ఏం చెప్తే అది మీకు చెప్తానండి అని చెప్పే వ్యక్తి.
అటువంటి వ్యక్తి గుంటూరు, చీరాల, ఏలూరు ఈ యొక్క పట్టణాల్లో తిరిగిన వ్యక్తి వారే శ్రీ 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 రామావధూత బూర్ల రంగన్న బాబు గారు. వారి దివ్య చరితామృతాన్ని మనమందరం కూడా ఆస్వాదిద్దాం రండి. ఈ రంగన్న బాబు గారిని అందరూ కూడా బాబుగారని పిలుస్తారు. అలాగే వారు కూడా అయ్యవారు అని లేదా అమ్మగారు అని సంబోధిస్తూ ఉండేవారు. ఈయన శ్రీరామ భక్తులు. ఈ కాలంలో భగవంతుడు ఉన్నాడా అని ప్రశ్నించే వారికి ఉన్నాడని నిరూపించిన మహామహిమాన్వితమైన వ్యక్తి ఈ రంగన్న బాబు గారు. ఆయన తన పనులతో స్వామిని ఉన్నాడు అని చెప్పి నిరూపించేవారు. వీరు చూడటానికి సామాన్యంగానే కనబడతారు, కానీ ఈయన తత్వము అమోఘం. అసలు ఒక దైవమును కానీ గురువును కానీ ఎలా నమ్మి కొలవాలో తెలియజేసిన సిద్ధపురుషుడు, సిద్ధ గురువు. వారి మాట రామనామం, వారి నడక రామబాణం. శ్రీరాముడు ఆదేశిస్తాడు, ఈ బాబుగారు ఆచరిస్తారు. ఎవ్వరికీ అపకారం చేయని వ్యక్తి ఈ రంగన్న బాబు గారు. అయితే నాకు ఈయన గురించి ఎలా తెలిసింది అనే విషయంలోకి వచ్చినట్లయితే, ఒకసారి నేను విశాఖపట్నము వేపగుంట దాటిన తర్వాత పురుషోత్తపురంలో ఉంటూ ఉంటాను. మా ఇంటికి దగ్గరలోనే మా బాబాయ్ గారి మిత్రులు వారు, మా బాబాయ్ గారు చిట్టెం వెంకటరామచంద్రం గారు, వారు సంస్కృత పండితులు, ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయిన వ్యక్తి. వారు ఇప్పుడు నేను చెప్పబోయేవారు, వీరిద్దరూ కూడా బాబా గారి భక్తులు. మా బాబాయ్ గారి ద్వారా శ్రీ దేవులపల్లి భగవత్ సూర్యనారాయణ గారు మరియు వారి శ్రీమతి గారైనటువంటి నాగలక్ష్మీదేవి గారితో నాకు పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత మేము కూడా పురుషోత్తపురంలోనే అద్దెలు తీసుకుని అక్కడ ఉన్నాము. వీరింటికి తరచూ వెళ్తూ ఉండేవాడిని. ఒకసారి ఒక మాటల సందర్భంలో నేను యూట్యూబ్లో కొన్ని విషయాలు పెడుతున్నానండి, కొంతమంది యతీశ్వరుల చరిత్రలు పెడుతున్నాను, అదేవిధంగా కొన్ని పూజలు పెడుతున్నాను అని మా యూట్యూబ్ ఛానల్ గురించి వారితో మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో ఈ దేవులపల్లి సూర్యనారాయణ గారి భార్య గారు ఆవిడ నాకు ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఇచ్చి, ఆ పుస్తకమే శ్రీరామ అవధూత శ్రీ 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 బూర్ల రంగన్న బాబు గారి దివ్య లీలామృతము. ఇది చదవండి, చదివి ఇది కూడా యూట్యూబ్లో పెట్టండి అని రెండు వేల పదిహేడులో ఇచ్చింది ఆ తల్లి నాకు. కానీ భగవద్ ఆదేశం నాకు ఇంతవరకు రాలేదు. ఆ పుస్తకాన్ని చదువుదామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలోనే పుస్తకాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయడం జరిగింది. అనుకోకుండా విచిత్రం ఏమిటంటే, నా పారాయణ పూర్తయ్యే సమయానికి శ్రీ పాకలపాటి గురువు గారి యొక్క శిష్యులు రామానంద స్వామీజీ గారు, వీరు రామభక్తులు. పాకలపాటి గురువు గారు నర్సీపట్నం ఏరియాలో నర్సీపట్నము, చింతపల్లి, పాడేరు ఇటువంటి మొత్తం ట్రైబల్ ఏరియాలో ఆయన ఒక పది మంది కనబడితే ఆ పది మంది దగ్గర ఒక రాటపాతి, అక్కడ ఒక దీపం ఉంచి ఇదే శ్రీరాముడు, ఈ శ్రీరామనామ జపం చెయ్యండి అని రామనామ తారక మంత్రాన్ని వారికి ఉపదేశించిన మహాసిద్ధ పురుషుడు. అలా వారు ఆ పరిసర ప్రాంతాల్లో ఇంచుమించుగా ఐదు వందల గ్రామాలు తయారు చేశారు. ఎక్కడ చూసినా రామనామమే. ఆ విధంగా వారు ప్రయాణం సాగింది. వారి చరిత్రలు కూడా ఒకటి రెండు నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, మిగతావి కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను. అయితే వారి శిష్యులు వీరు బాబుగారు ఉండగా రాలేదు. బాబుగారు తర్వాత వచ్చి ఆధ్యాత్మిక చింతనతో గడపాలని సత్సంకల్పంతో ఇంకిక్కడ పాకలపాటి గురువు గారి ఆశ్రమంలో ఉండిపోయి వారి అనుజ్ఞతోటి ప్రతి గ్రామంలో రామనామ జపం చేయిస్తూ సంవత్సరం పాటు రామనామ జపాన్ని రాత్రి పగలు చేయించి భద్రాచలం మూడుసార్లు పాదయాత్ర చేసి తర్వాత మొన్న ఇరవై నాలుగులో శ్రీరామనవమికి ఈ నర్సీపట్నం నుంచి అయోధ్యకి పాదయాత్ర చేసుకుని వెళ్ళి అక్కడ రాముని దర్శించి వచ్చిన మహాయోగ నిష్ఠాగరిష్ఠుడు. ఆయనకి డబ్బుతో పని లేదు, ఎవరితోనీ సంబంధం ఉండదు. రాముడు ఆదేశిస్తాడు, ఈయన ఆచరిస్తారు. వారి దగ్గర ఉన్న వారికి చెప్తారు, భద్రాచలం వెళ్తున్నామోయ్, వచ్చి వాళ్ళు రండి అంతే. బెల్లం దగ్గరికి చీమలు ఎలాగైతే వస్తాయో అలా వారి దగ్గరికి వాళ్ళంతా వచ్చి అందరూ కలిసి రామనామం జపం చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఎక్కడికైనా సరే అంతే. అటువంటి మహాయోగీశ్వరులు మా ఇంటికి రావటము, వారికి ఈ రంగనబాబు గారి గురించి చెప్పడము, వారు ఆయన గ్రంథం ఏమైనా ఉంటే ఇవ్వండి ఒకసారి చూస్తాను అని చెప్పి అడగడము, ఈ గ్రంథాన్ని వారికి ఇవ్వడము, వారి చదవడము జరిగింది. అది వారి దగ్గరే ఉండిపోయింది. మూడు సంవత్సరాల తర్వాత నాలుగవ సంవత్సరంలో మళ్ళీ అది నా దగ్గరికి రాబడింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మళ్ళీ ఈ దేవి గారు పుస్తకం గురించి ఏమైనా చదివారా, ఏమైనా రాశారా అని అడిగారు. రాశానమ్మా కొన్ని విషయాలు, ఇంకా కొన్ని విషయాలు సేకరిస్తున్నాను, త్వరలోనే దీన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పాను. అది ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున శ్రీరామచంద్రుల వారి అనుగ్రహము, పాకలపాటి గురువు గారి యొక్క అనుగ్రహము, నేను కొలిచే శ్రీ షిర్డీ సాయిబాబా గారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ప్రస్తుతం నేను శ్రీ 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 శాంభవి ధనంజయ స్వామీజీ గారి ఆశీస్సులతో మా ఇంటి పెద్దలైనటువంటి చిట్టెం వెంకటరామచంద్రం గారు దంపతులు మరియు చిట్టెం వెంకటేశ్వర్లు గారి దంపతులు, వీరిరువురు మా బాబాయిలు. మా తండ్రి గారి తర్వాత సంతానము. నాకు మా తండ్రి గారితో సమానం. వారి ఆశీస్సులతో అలాగే నా తల్లిదండ్రుల ఆశీస్సులతో ఈ రోజున ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ సూర్యనారాయణ గారికి ఈ పుస్తకం ఎలా వచ్చింది అని చెప్పని అడిగాను. వారు శ్రీ కనకదండి సాయి గారి ద్వారా ఈ పుస్తకం మాకు వచ్చింది అని చెప్పేసి చెప్పారు. వారు మీకు ఎలా ఇచ్చారు అని చెప్పి అడిగాను నేను. వారు రాజమండ్రిలో ఉంటారు. వారింటికి ఒకసారి మేము వెళ్ళాము. వారు ఈ విధంగా చెప్పారు, మన దగ్గరలోనే రాముడు ఉన్నాడు, మీకు తెలుసా అని అడిగారు. మాకు తెలియదు అని చెప్పాము. ఒక పుస్తకాన్ని మీ ఇంటి పేర్ల వారే రాశారు, అదైనా మీకు తెలుసా అని అడిగారు. అప్పుడు అది కూడా మాకు తెలియదండి అని చెప్పంటే అప్పుడు వారు చెప్పారు, ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాశారు, అది మీ ఇంటి వారే, సాక్షాత్తు రామ అవధూతని చూసిన వ్యక్తి వారు. వారి అనుభవాలన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరిచి ఉన్నాయి. మీ అదృష్టం బాగుండి ఈ ఒక్క పుస్తకం నా దగ్గర ఉంది, అది మీకు నేను ఇస్తున్నాను. దీన్ని చదవండి, ఆస్వాదించండి, ఆనందించండి, శ్రీరాముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి అని చెప్పని ఇచ్చారు అని చెప్పారు. నేను చాలా ఆనందించాను. ఆ విధంగా ఆ పుస్తకం వారికి వచ్చింది. ఈ గ్రంథం ఇప్పుడు మీ అందరి అనుమతితో యూట్యూబ్లోకి రాబోచున్నది. అయితే చాలామంది భగవతత్వాన్ని తెలుసుకోవాలి అంటే గృహస్థాశ్రమం వీడాలి, సన్యాసాశ్రమం తీసుకోవాలి, ఒక సద్గురువును పట్టుకోవాలి, నియమనిష్టలతో చెయ్యాలి అని ఎవరి తత్వాలను వాళ్ళు చెప్తూ ఉంటారు. మనము చూస్తే సంసారంలో సుఖ దుఃఖాలతో, భోగభాగ్యాలతో, కష్ట సుఖాలతో కాలం గడుపుతూ ఉంటాం. ఇది కూడా ధర్మమే అని మనకి తెలియపరిచిన మన గురువులు, సద్గురువులు, వారిని ఆశ్రయించుకుంటూ వెళ్తాం. కొంతమందికి అనిపిస్తుంది, అయితే మేము ఇంకా సద్గురువుని ఆశ్రయించలేమా, ఆత్మసాక్షాత్కారం పొందలేమా, మా జీవితాలు ఇంతేనా అని. అటువంటి వారి కోసమని ఇటువంటి యతీశ్వరులు అవతరించి, లేదు లేదు, మీరు సంసార జీవితం సాగిస్తూనే భగవంతుని యొక్క ఆత్మసాక్షాత్కారం పొందవచ్చు అని నిరూపించిన వాళ్ళలో వీరు ఒకరు. వీరేమంటారంటే, సంసారం తామరాకు మీద నీటి బుడగ వంటిది అని మనం అనుకోవాలి. మనకు దేనితోనూ సంబంధం ఉండదని, పరమాత్మ మనకు ఏది ఇస్తే అదే ప్రసాదమని భావించి తన పనిలోనే భగవంతుడు ఉన్నాడని గ్రహించి అడుగడుగులోని శ్రీరామ ప్రభువు యొక్క తారక మంత్రాన్ని జపిస్తూ విశ్వవ్యాప్తంగా భగవద్దర్శనం చేసి సాక్షాత్తు పరబ్రహ్మంలో ఐక్యమే అవడానికి అవకాశం ఉందని ఈ దివ్య పురుషుడు శ్రీ రంగన్న బాబు గారు తను ఆచరించి మనకి మార్గదర్శకం చేసి చూపించిన వ్యక్తి. ఆయనకి ఎక్కడా గుడి లేదు, ఆశ్రమం లేదు. ఆయన గుడల్లా నిష్కల్మషమైన హృదయాలలో ఉంటూ రామనామ జపం చేస్తూ ఉంటారో వారి గుండెల్లో ఆయన ఉంటారు. అదే వారికి స్థిర నివాసం. శ్రీ రంగన్న బాబు గారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు. వీరు ఒంగోలు జిల్లా దర్శి తాలూకా శ్రీరామభద్రపురము అనే గ్రామంలో వీరి పూర్వీకులు ఎప్పటి నుండో అక్కడ ఉండేవారు. తర్వాత కొంతకాలానికి వాళ్ళ పూర్వీకులు ఆ గ్రామం విడిచిపెట్టి ఏలూరుకు వచ్చి అక్కడ స్థిరపడ్డారు. వీరి పూర్వీకులు శ్రీ వీరబ్రహ్మ స్వాముల వారి యొక్క భక్తులు. రంగన్నబాబు గారి తల్లిదండ్రులు శ్రీ బూర్లె పుల్లయ్య గారు, శ్రీమతి జాలమ్మ గారు. ఈ దంపతులకు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో శ్రీ రంగన్నబాబు గారు జన్మించడం జరిగింది. అయితే చిన్నప్పటి నుండి ఆధ్యాత్మిక భావాలతో ఆయన పెరుగుతూ ఉండేవారు. ఒక రోజున రంగన్నబాబు గారి దగ్గరికి ఒక సాధువు వచ్చి, నాతో వస్తావా, నీకన్నీ చూపిస్తాను అని చెప్పి అడుగుతారు. ఆయన సరేనంటారు. ఈ సాధువు సరే, మీ ఇంటికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుని రా, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అన్నారు. రంగన్నబాబు గారు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ సోదరుల యొక్క వివాహం గురించని వాళ్ళ ఇంట్లో డబ్బులు దాచుకుని ఉంటే ఆ ధనం మొత్తం తీసుకుని ఈ సాధువుతో వెళ్ళిపోయారు. వాళ్ళంతా వీరి కోసం వెతికారు. వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. రంగన్నబాబు గారి కోసం వెతికారు, కానీ దొరకలేదు. తర్వాత నెమ్మదిగా వాళ్ళ పనిలో వాళ్ళు ఉండిపోయారు. ఇక్కడ ఈ రంగన్నబాబు గారు భారతదేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, కొండలు, కోనలు, మహనీయులను అందరినీ దర్శించారు. అన్ని చోట్లకి తిరిగి ఒక ఆరు నెలల తర్వాత వీరి ఇంటి దగ్గర వదిలిపెట్టేసి ఆ సాధువు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆ కుటుంబంలోని వారు రంగన్నబాబు గారిని చూసి చాలా ఆనందపడి ఇంట్లోకి తీసుకుని వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళేవని కానీ, ఎందుచేత ఇలా చేసేమని కానీ ఎవ్వరూ ఆయన్ని పల్లెత్తి మాట అనలేదు. ఆప్యాయంగా లోపలికి తీసుకున్నారు. తర్వాత నుంచి రంగన్నబాబు గారి యొక్క వ్యవహారిక శైలంతా మారిపోయింది. వీరు తరచూ భగవత్ సాన్నిధ్యంలో ఉండడము, ఎక్కడైనా దేవాలయాల్లో కానీ లేదా ఏ ప్రదేశాల్లో అయినా భజనలు జరుగుతూ ఉంటే అక్కడ కూర్చుండిపోవడము, ఎక్కడైనా హరికథలు చెప్తూ ఉంటే అక్కడ కూర్చుండిపోవడము, ఎక్కడైనా సత్సంగాలు జరుగుతూ ఉంటే అక్కడ కూర్చుండిపోవడము, అవి చూస్తూ లీనమైపోవడం జరుగుతూ ఉండేది. కొంతకాలానికి బాహ్య ప్రపంచాన్ని వదిలి అంతర్ముఖంలోకి లీనమై భగవత్ అన్వేషణ చేయడం ప్రారంభించేవారు. వీరు శ్రీరామచంద్ర ప్రభువునే హనుమంతుల వారు ఏ విధంగా అయితే ధ్యానం చేశారో అదేవిధంగా ధ్యానం చేస్తూ అందులోనే చాలా కాలం సమాధి స్థితిలో ఉండిపోయేవారు. అలా సిద్ధి పొందారు. ఇలా ఉండగా తల్లిదండ్రులు పిల్లవాడు ఎదుగుతున్నాడని, పెళ్లి చేస్తే బాగుంటుందని, వీరు బాగుపడతారని పెళ్లి ఏర్పాట్లు చేశారు. వీరికి పద్దెనిమిదవ ఏట శ్రీ లక్ష్మీ సౌభాగ్యవతి లక్ష్మీదేవరమ్మతోటి వివాహం జరిగింది. వివాహమైన తర్వాత ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కూడా కలిగారు. వీరికి చదువు లేకపోవడం మూలాన్ని, ఏ పని చేతకాకపోవడం మూలాన్ని వీరు ఇంటింటికి కావిడితో నీళ్లు మోసేవారు. వారు రెండు అణాలు ఇచ్చేవారు. అలా ప్రతి కుటుంబానికి నీళ్లు మోస్తూ వారి కుటుంబాన్ని నడిపించుకున్నారు. ఈ విధంగా యాభై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వారు నీళ్లు మోస్తూనే ఉన్నారు. అయితే వీరికి రెండో కుమారుడు వీధి వీధి తిరిగి ఆముదం అమ్మేవారు. ఈ ఆముదం వచ్చిన డబ్బులతోనే సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవారు. వీరికి కూడా శ్రీరాముని యొక్క అనుగ్రహం కలిగిందని బాబుగారు చెప్తూ ఉండేవారు. ఆముదం అమ్మే అబ్బాయికి రామ అనుగ్రహం కలగడమా ఏంటి అని చాలామంది ఆశ్చర్యంగా వినేవారు. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదండి. గత జన్మలో చేసిన పుణ్యం ఏదైనా ఉన్నట్లయితే అది ఈ జన్మలో మనతో కూడా వస్తుంది. అదేవిధంగా పాపం కూడా. అయితే ఇక్కడ తన వృత్తిలో అసంతృప్తి పడకుండా రామనామస్మరణ తీవ్రస్థాయి సాగించి తనకి ఏ పని అయితే వచ్చో ఆ పనిని శ్రద్ధగా చేసుకుంటూ ఉండేవాడు. అది రాముడు ఇచ్చిన పని కాబట్టి దాన్ని రామనామంతోనే పూర్తి చేయాలని సంకల్పంతో వారి కుమారుడు అనుక్షణం రామనామ తారక మంత్రాన్ని జపిస్తూ చేసేవారు. అందువల్లే ఆయనకి శ్రీరాముల యొక్క అనుగ్రహం కలిగింది. బాబుగారు ఈ విధంగా యాభై నాలుగు సంవత్సరాల వరకు ఏలూరులోనే ఉండి తర్వాత పద్నాలుగు సంవత్సరములు చీరాలలో ఉండి సుమారుగా డెబ్భై సంవత్సరముల వయసు వచ్చే వరకు అక్కడే ఉండి అక్కడ శ్రీరాములలో ఐక్యమైనారు. అయితే వీరి మనస్తత్వం గురించి ఒక చిన్న విషయం తెలియపరుచుకుందాం. ఒకసారి వీరు పనిచేసే ఫ్యాక్టరీలో కొన్ని కారణాల వల్ల ఆ ఫ్యాక్టరీ మూసేశారు. అప్పుడు వర్కర్స్ అందరికీ ఉద్యోగాలు పోయాయి. తినడానికి తిండి లేదు. అందరూ రోడ్డున పడ్డారు. రంగన్న బాబు గారు ఈ పరిస్థితి చూసి శ్రీరామచంద్రుల వారితో ఈ విధంగా తెలియపరుచుకున్నారు. తండ్రి రామచంద్ర, ఇన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వీరికి దారి చూపించు. మా యజమానికి మనస్సు కరిగించి వీరి ఉద్యోగాలు వీరికి ఇప్పించే ప్రయత్నం చెయ్యి. అంతవరకు నేను ఒక్కపూట మాత్రమే భోంచేస్తానని రామచంద్రుల వారికి విన్నవించి ఒకపూటే భోంచేసి ఉన్నారు. శ్రీరాముని అనుగ్రహంతో యజమాని మళ్ళీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ విధంగా ఇక్కడ భగవంతుణ్ణి మన ఆచరణలతో మెప్పించాలి కానీ లోకాన్ని కాదు మెప్పించవలసింది అనే పవిత్ర భావం వారి మనసులో ఉంది కాబట్టి వారి మాట శిలాశాసనం. ఇటువంటి రంగనబాబు గారి గురించి మీకు ఎన్నో విషయాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తానండి. ఇది ప్రారంభం మాత్రమే. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నా పేరు శ్రీనివాస్ శర్మ, నేను పురోహితుణ్ణి. నా phone number nine double eight five zero double seven nine eight four. మరి యొక్క number six three zero four seven two double zero one two. ఇది శ్రీ గాయత్రి వైదిక స్మార్త ఆధ్యాత్మిక సేవా నిలయం తరపున ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి. దీని ద్వారా మేము అన్ని రకాల శుభకార్యాలు చేయిస్తూ ఉంటామండి. ఇదే విధంగా మా గురువుగారి అనుజ్ఞ ప్రకారము, మా పెద్దల సహకారంతో, బంధుమిత్రుల సహకారంతో మేమంతా కలిపి ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసామండి. అదే S G V S A సేవా నిలయము. ఇందులో అనేక విషయాలు తెలియపరుస్తున్నాము. ఆసక్తి ఉన్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.